హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అయితే మా పాత ఫ్యాన్స్ని ఎలా మేకోవర్ చేశానో చూడండి. ఇంతకుముందు మన పాత వీడియో చూసుకుంటే కూడా ఒక ఫ్యాన్కి మన వాల్ స్టిక్కర్ అతికిచ్చి పెట్టాను. ఇప్పుడేమో పెయింట్ అన్నమాట. పెయింట్తో అయితే అలా ఉన్న ఫ్యాన్ ఇలా చేశాను. చూసారుగా ఫస్ట్ వీడియోలో ఇలా పాతగా ఉందన్నమాట. అక్కడక్కడ కలర్ పోయి కొంచెం బ్లాక్గా కూడా అయింది అనేసి దీన్ని కొంచెం ఏమైనా చేద్దాం, ఫ్యాన్ ఏమో బాగుంది కదా అనేసి నేనైతే ఇలా చేద్దామని డిసైడ్ అయ్యాను. దానికోసం ఫస్ట్ కొంచెం బ్లాక్ మార్క్తో మనం ఏ డిజైన్ వేసుకోవాలో పెట్టుకుంటే కొంచెం మనకు నీట్గా వస్తుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఫస్ట్ మార్కర్తో నేను అనుకున్న డిజైన్ వేశాను. చూడండి, ఫస్ట్ ఇలా ఉంగ టింకర పైన కూడా మనం పెయింట్తో అయితే చాలా బాగా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా రెక్కలన్నిటికైతే నేను డిజైన్ అయితే గీసుకున్నా. ఇక ఈ పెయింట్తో అన్నమాట ఇప్పుడు మనం ఫ్యాన్ని చేసేది. పెయింట్స్ అయితే మార్కెట్లో 25 రూపీస్ పడుతున్నాయండి. నేను బ్లాక్ అండ్ వైట్ తీసుకొచ్చా. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే కొంచెం చిన్న బ్రష్లతో అయితే చాలా ఈజీగా అవుతుందండి. కాకపోతే నాకు ఇంట్లో కొంచెం పెద్ద బ్రష్లు అయ్యేసరికి నేను ఇలా కొంచెం బౌల్లో పోసుకొని చూస్తున్నాను కదా, బ్రష్ చాలా పెద్దగా అయింది, కొంచెం టైం పట్టిందనమాట. మన ముగ్గు వేసే బ్రష్లు ఉంటాయి కదా, అవైతే మంచిగా సరిపోతాయి ఈ చిన్న ఫ్యాన్కి. సో నేను ఫస్ట్ ఇలా పెద్ద బ్రష్తో అన్నీ ఇట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ చిన్న బ్రష్తో అవుట్లైన్స్ అంతా కూడా నీట్గా చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఫ్యాన్ రెక్క అయితే ఇలా వేసుకున్నా ఫస్ట్, తర్వాత చిన్న బ్రష్తో అవుట్లైన్ అంతా కూడా ఫినిషింగ్ ఇచ్చుకున్నా అనమాట. మనం అనుకోవాలి కానీ మనకి ఇష్టం ఉండాలి కానీ మనం ఏదైనా క్రియేట్ చేస్తాం కదా. బట్ మనకు ఆ క్రియేటివిటీ అంటే ఇష్టం ఉండాలి, ఇంకా మనకు ఓపిక కూడా ఉండాలి. ఇలా నాలుగు రెక్కలకైతే మొత్తంగా ఫస్ట్ ఈ పెద్ద బ్రష్తో ఎలాగో అలా అయితే ఇలా మొత్తం ఫినిష్ చేసా అండి. ఇంకా తర్వాత అవుట్లైన్తో కూడా చాలా నెమ్మదిగా వేసా. ఇంకా మిడిల్లో ఇంకా ఏం వేయలేదు, మిడిల్లో కూడా వేస్తానన్నమాట. చిన్న బ్రష్తో అయితే ఇలా అన్ని లైన్స్ అంతా నీట్గా చేసుకున్న తర్వాత మిడిల్లో మనకు కనిపిస్తుంది కదా, అదంతా కూడా మళ్ళీ బ్లాక్తో అయితే నింపేసిన. అసలు ఫస్ట్ అయితే నేను ఏమనుకున్నా అంటే వైట్ అండ్ ఆ gold, black and white, gold colour ప్లేస్లో వైట్ వేద్దాం అనుకున్నా. బ్లాక్ గోల్డ్ అసలు చాలా బాగా అనిపించిందండి. అందుకనేసి ఇంకా నేను అలాగే ఉంచిన. ఇలా ఈ మన బాటిల్ క్యాప్తో రౌండ్గా రావడం కోసం ఇలా పెట్టా అనమాట. ఇంకా అది మొత్తం బ్లాక్ కలర్తో ఫిల్ చేసేసాను. దాని చుట్టూ కూడా డాట్స్ పెట్టా. బ్లాక్ అండ్ గోల్డ్ మంచిగా అనిపించింది. అసలు ఆ ఫ్యాన్ రూపురేఖలే మారిపోయాయి. ఇక ఈ సైడ్ అంతా కూడా కొంచెం అంతా కలర్ పోయినట్లు అనిపించిందండి. మళ్ళీ బ్లాక్ అవుట్లైన్ అంతా రెక్కలకైతే నేను వేసేసా అండి. ఓవరాల్గా మొత్తం లుక్ అయితే ఇలా వచ్చింది.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా పాత ఫ్యాన్లు ఏమైనా ఉంటే ట్రై చేయండి. ఇంతకుముందు కూడా నేను ఒక మామూలు ఫ్యాన్కి అయితే ఇలానే లైట్గా సింపుల్ పెయింట్ వేశాను. అది చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను నేను. ఇగో ఇదే అండి, ఇలా సింపుల్గా వేసాను అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.